గైస్, ఈ రోజు మా జేజీ రేపు ఈస్టర్ పండుగ అని చెప్పేసి మొత్తం క్యాండిల్ అయితే అలుకుతా ఉంది చూడండి ఇంటి ముందు పేడతో. ఇప్పుడైతే అందరూ కలర్ పొడి వేసేది నీళ్లు కలిపేసి కొట్టేస్తాండ్రు. కానీ మా జే చూడండి పేడ తీసుకొచ్చి మరి అక్కడి నుంచి ఇక్కడ వరకు అయితే అలికేస్తా ఉంది. ఈస్టర్ పండుగను మేము ఎలా జరుపుకున్నాం ఏంటనేది ఈ వీడియోలో అయితే ఉంది. నా ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు చీకట్లో 3 గంటలకైతే సిలువ తిరుగుతుంది ప్రతి ఒక్కరింటికి. అప్పుడైతే వీడియో పెడతాను. కరెక్ట్ గా 3 గంటలకైతే సిలువ తిప్పుతున్నారు. మా ఇంటి దగ్గరికి వచ్చినప్పటికి నా ఫోన్ ఛార్జింగ్ లో ఉంది. నేను మ్యాచ్ చూస్తా నిద్రపోయినా. టీవీ అయితే అలాగే ఆన్లో ఉండేది, నా ఫోన్ కూడా పక్కన ఉండేది. ఛార్జింగ్ లేదు కదా అని ఛార్జింగ్ అయితే పెట్టుకొని తర్వాత అయితే వీడియో తీస్తున్నా. ఇక్కడ వేరే ఇంటికి అయితే వచ్చింది. ఇక్కడ చూడండి చిచ్చుబుడ్లు అయితే కొడుతున్నాడు. ప్రతి ఇంటి ముందు ఒక చిచ్చుబుడ్డి, ఒక వంకాయ బాంబు, ఒక రాకెట్ అయితే వదులుతున్నారు. మా ఇంటి దగ్గర నుంచి సిలువ కదిలేటప్పుడు ఆ సిలువతో పాటు అయితే నేను కూడా పోతా. అది చర్చిలోకి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇంటికైతే వస్తాను. ప్రతి వీధికి ప్రతి ఇంటికి అయితే వెళ్తుంది ఇది సిలువ. ఇక్కడ చూడండి చిచ్చుబుడ్లు రాకెట్లు పెట్టే వాళ్ళంతా డిస్కషన్ చేసుకుంటున్నారు మా వాళ్ళు, పెడదామా వద్దా, ఎక్కడ పెట్టాలని. నేనైతే రాకెట్ పట్టుకోకుండా. ఈ చిచ్చుబుడ్లు కూడా చాలా పెద్దవి అయితే తీసుకుని వచ్చినారు. మొత్తం ప్రతి ఇంటి దగ్గర అయితే పేల్చాలి ఇవి. అలాగే మిగిలినవి లాస్ట్ అయితే పేల్చేస్తాము మొత్తము. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అని ఏం తేడా ఉండదు ఇక్కడ, అందరైతే వచ్చి పాల్గొంటారు. ఏదో కొంతమంది రాలేని వాళ్ళు తప్ప మిగతా అందరూ అయితే అటెండ్ అవుతారు. మా ఇంటి నుంచి అయితే నేను ప్రతి సంవత్సరము క్రిస్మస్ కి, జనవరికి, అలాగే ఈస్టర్ అయితే ఇలా బయటకి అయితే వస్తాను అందరితో పాటు. చూడండి రాకెట్ వదులుతున్నాడు. ఇక్కడ చర్చి దగ్గరికి అయితే వచ్చేసాము. ప్రతి ఇంటి దగ్గరికి అయితే వెళ్ళి ఇక్కడ చర్చి చుట్టూ ఒక రౌండ్ అయితే సిలువను తిప్పి లోపలికి అయితే తీసుకొని పోతారు. మిగిలిన చిచ్చుబుడ్లను అయితే ఇక్కడ చిన్న పిల్లలు మొత్తం పేల్చేస్తున్నారు. ఎందుకంటే ఇవి రేపు రోజు తర్వాత ఎందుకు పనికిరావు, అంటే ఇంకా తెచ్చింది ఈ పండగ కోసం కాబట్టి ఈ పండగ తర్వాత పేల్చినా ఏం ఉపయోగం ఉండదు. అందుకే పెండింగ్ లో ఉన్నవన్నీ ఇప్పుడే పేల్చేస్తున్నారు. వీడియోస్ ఏమో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడంలే. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని అయితే నేను అనుకుంటా ఉన్నా. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కరెక్ట్ గా సిలువ చర్చిలోకి వెళ్ళే టైంకి 4:10 అట్లా అయితే అయింది. కానీ నేను ఇంటికి అయితే వచ్చేసిన 4:15కి అట్లా. వెళ్తూ వెళ్తూ ఇక్కడ చిన్నపిల్లలు చిచ్చుబుడ్లు వెళ్తాను అంటే కొద్దిసేపు అయితే ఆగాను నేను కళ్యాణ్.
ఒకటి వేస్ట్ అయింది.
ఈ పక్కది
రుద్దారు, మీకు రుద్దుతుంది.
చూడలే.
ఇది ఉందిరా, ఇంకొకటి ఉందిరా ఆడ.
పేలేగినారు అది. మనకంటే వీళ్ళకే బాగుంటది పండగ పిల్లలకి. మనకంతా వేస్ట్. గుడ్డలు వచ్చి అయిపోయాయి. మన పిల్లప్పుడు బాగుండేది.
ఇంకా అంతా అయితే కంప్లీట్ అయింది. ఇంటికి అయితే పోతున్నా. ఇంటికి పోయిన తర్వాత స్టేటస్లో ఒకటి అలా పోస్ట్ అయితే ఒకటి పెట్టి ఇంకా కొద్దిసేపు అయితే నిద్రపోతాను. ఇంటికైతే వచ్చేసిన. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత పొద్దున ఏం చేసామనేది మళ్ళీ పెడతాను. పొద్దున్న లేచేసరికి మా వైఫ్ మొత్తం ఇంటి ముందు రంగు అయితే వేసేసింది, పేడ రంగు. ఇంకా నేను బైక్ తీసుకొని ఇంకా బయటికి వెళ్ళి తీసుకురావాల్సినట్టు అయితే తీసుకురావడానికి అయితే వెళ్తున్నాను. ఇంకా తీసుకొని వచ్చిన తర్వాత ఈ రోజు స్పెషల్ ఏంటంటే మటన్ కలర్ రైస్. మా అమ్మ డిఫరెంట్గా అయితే చేస్తానని చెప్పింది. మటన్ వచ్చేసి ఇంట్లో ఆల్రెడీ చేసేసింది. ఇంకా బయట కలర్ రైస్ అయితే పెడుతున్నాము. ఇక్కడ మా నాన్న క్లీన్ చేసి రాలిపడిన ఆకులన్నీ ఒక చోట వేసేసి మొత్తం కాల్ చేస్తున్నాడు. అలాగే ఇంకా కొన్ని అయితే పక్కన వేసాను చెట్లకి. ఇక్కడ మా అమ్మ చూడండి పెరుగు ఎంత బాగా అయితే పేరబెట్టిందో. ఇది మాకు పల్లెటూరులో దొరికే పాలు కాబట్టి చాలా బాగా అయితే అవుతుంది ఈ పెరుగు. మీగడ కూడా చాలా బాగా కడతాయి. ఇందులో వాడడానికి అయితే తీసుకొని వచ్చింది. నేనైతే వద్దని చెప్పాను, ఎందుకంటే పెరుగు బాగుంది కదా, మజ్జిగకి అయితే బాగుంటుందని. ఇంకా తీసుకొచ్చింటివన్నీ మీరు చూడండి. ఇక్కడ నిమ్మకాయలు, టమోటా, అలాగే వెజిటబుల్స్, ఇంకా ఆయిల్, నెయ్యి, మసాలా అన్నీ అయితే ఉన్నాయి. ఫస్ట్ అయితే మా అమ్మ ఆయిల్ పెట్టేసి తర్వాత మళ్ళీ నెయ్యి అయితే వేస్తా ఉంది. నెయ్యి కూడా మా అమ్మ స్వయంగా చేస్తుంది అనమాట. మళ్ళీ కొనుక్కొచ్చేదానికి అవకాశం ఉండదు. ఈ దాదాపు పాలకు సంబంధించినవి ఏవైనా కానీ సొంతంగా అయితే తయారు చేస్తుంటది మా అమ్మ. ఇక్కడ ప్రాసెస్ చూడండి ఏం చేస్తా ఉందో. కూరగాయలన్నీ వేసి చిన్న పొయ్యి పెట్టాము ఈసారి, ఎందుకంటే పెద్దగా అయితే చేయడం లేదు. ఎందుకంటే మా అన్న వాళ్ళు లేరు. మా అన్న వాళ్ళు ఉన్నారంటే ఇంకా కొంచెం పెద్దది అయితే పెడతాము, ఎందుకంటే ఇంకా ఎక్కువ మొత్తంలో కావాలి కాబట్టి. ఇంకా పట్టుకున్న మసాలాలన్నీ అయితే వేసేసి ఇంకా మా అమ్మ అయితే చేసేస్తా ఉంది నీళ్ళన్నీ పోసేసి. ఇంకా ఇదంతా మామూలు ప్రాసెసే కాబట్టి నేను అంతా అయితే షూట్ చేయలేదు వీడియో. ఇంకా రైస్ కూడా వేసేసి తిప్పేస్తా ఉంది. నేనైతే మా నాన్నకి నిమ్మకాయలు ఇచ్చి నిమ్మకాయ రసం అయితే పిండేయమన్నాను. ఇంకా అంతా అయిపోయినాక ఇంట్లోకి అయితే తీసుకొని వచ్చి బాగా ప్లేట్లో నిండా పెట్టుకొని కడుపులోకి ఎంత అయితే పోతుందో అంతా దుబ్బేసి బాగా చల్లగా చెట్టు కింద మంచం వేసుకొని అలాగే ఒక ఫ్యాన్ అయితే తెచ్చి పెట్టుకున్నా. ఇంకా చల్లగా నిద్రపోయినామంటే ఇంకా ఈ పండగ అంతా అయిపోయి.
చిన్నప్పుడు పండగ అంటే బాగా ఇంట్రెస్ట్ ఉండేది. ఇంకా పెద్ద అయ్యే కొద్దీ, పెద్ద అయ్యే కొద్దీ ఏ పండగ అయినా ఏదైనా నార్మల్ రోజులాగే అయిపోతా ఉంది. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోమంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు. వీడియోస్ ఏమో చూస్తారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లే. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఎప్పుడైనా కానీ. ఉంటా మరి.